అన్నా క్యాంటీన్ గురించి వెంకట్ గారు యుఎస్లో, అంటే గుంటూరులో పుట్టి పెరిగారు ఆయన, కానీ అమెరికాలో సెటిల్ అయ్యారు. కానీ అన్నా క్యాంటీన్కి వచ్చి భోజనం చేసి ప్రతి ఒక్కళ్ళు ఈ 5 రూపాయల భోజనాన్ని ఉపయోగించుకోండి. బయట అడుక్కునే వాళ్ళు కూడా ఈ బెగ్గింగ్ మానేసి చక్కగా అన్నా క్యాంటీన్లో భోజనం చేయండి అని చెప్తున్నారు. ఫండ్స్ ఏమైనా ఇస్తే తీసుకున్నా కూడా బాగుంటుంది అని చెప్తున్నారు. అలాగే నేను చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం కార్యకర్తల పిల్లల పెళ్ళిళ్ళని లేకపోతే వాళ్ళ పుట్టినరోజులని అవి జరుగుతుంటాయి. అలాంటప్పుడు ఆ రోజు అన్నా క్యాంటీన్కి వాళ్ళ క్యాంటీన్ది మానేసి మీరు సొంతంగా భోజనం పెట్టారంటే అన్ని విధాలా చక్కగా బాగుండే విధంగా ఉంటుందని నా ఉద్దేశం. అది ఎంతవరకు సక్సెస్ నాకు తెలియదు, కానీ కొంచెం ఒక డొనేషన్ ఇస్తే వాళ్ళకి ఒక నెల రోజుల పాటు అందరికీ భోజనాలు వచ్చేస్తాయి. అది పిల్లల బర్త్డే లేనప్పుడు అన్న క్యాంటీన్కి డొనేషన్ ఇవ్వండి, చక్కగా వాళ్ళే ఎంతోమంది పేదలకి భోజనం పెడతారు. 5 రూపాయలకి ఏమొస్తుందండి? ఒక లేస్ ప్యాకెట్ తప్ప ఏమీ రావట్లే. దాంట్లో ఎన్ని ఉంటున్నాయి? 5 పొటాటో చిప్స్ ఉంటాయి లేస్ ప్యాకెట్లో. అదే కనుక 5 రూపాయలు పెట్టామంటే ఎంతోమంది చక్కగా కడుపు నిండా భోజనం చేస్తున్నారు. ఆలోచించండి. ఈసారి నుంచి పిల్లల బర్త్డేలైనా పెళ్ళిళ్ళైనా మీ ఇంట్లో పెద్దవాళ్ళది ఏదైనా కార్యక్రమం అయినా అన్నా క్యాంటీన్కి డొనేషన్ ఇచ్చేసారంటే ఎంతోమంది పేదలు భోజనం చేస్తారు. ఆలోచించండి. వెంకట్ గారిని కూడా అభినందించాలి. అమెరికాలో సెటిల్ అయిపోయి అమెరికా పౌరసత్వం తీసుకున్న మనిషి ఇంకా గుంటూరు మీద, గుంటూరు ప్రజల మీద వ్యామోహంతో అన్నా క్యాంటీన్కి వెళ్ళి చక్కగా భోజనం చేసి మరీ అమెరికాకి వెళ్ళి చెప్తాను గర్వంగా అని చెప్తున్నారు. ఆలోచించండి అందరూ.